Stylish star Allu Arjun నటిస్తున్న లేటెస్ట్ మూవీ పుష్ప టూ విడుదలకు ముందే పుష్పరాజ్ రికార్డులు సొంతం చేసుకుంటూ ఉన్నారు. ప్రీసేల్లో పలు రికార్డులు సాధించిన పుష్ప టూ మూవీ తాజాగా ట్రైలర్ విషయంలోనూ మరో ఘనత సాధించింది. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా రానున్న ఈ చిత్రం ట్రైలర్ విడుదలైన సంగతి తెలిసిందే. ఎన్నో రోజుల ఎదురుచూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ పుష్పరాజ్ అంటే వైల్డ్ ఫైర్ అంటూ అల్లు అర్జున్ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. దీంతో ఈ ట్రైలర్ విడుదలైన క్షణాల్లోనే మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకుని యూట్యూబ్లో టాప్లో ట్రెండ్ అవుతోంది. ఈ ట్రైలర్తో సౌత్ ఇండియాలో బన్నీ ఓ ఘనత తన ఖాతాలో వేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ ట్రైలర్పై ఇప్పటికే టాలీవుడ్ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Tollywood senior hero megastar Chiranjeevi గారు ఒక సంచలన ట్వీట్ చేశారట. అల్లు అర్జున్కి ఆల్ the best చెప్తూ ఆయన ట్వీట్ చేశారట. ఈ ట్వీట్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్గా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు దక్షిణ భారతదేశంలో అత్యంత వేగంగా నలభై మిలియన్ల వీక్షణలు సాధించిన తెలుగు ట్రైలర్గా పుష్ప టూ సినిమా నిలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇది అల్లు అర్జున్ కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ అంటూ నిర్మాణ సంస్థ పోస్ట్ చేసింది. ఇది పుష్పరాజ్ రికార్డుల పుస్తకాలను కూడా రూల్ చేస్తున్నాడని పేర్కొంటూ ఒక కొత్త పోస్టర్ విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. డిసెంబర్ ఐదున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతోంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు.